హాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో ఏంటంటే మా ఊరు కేసనపల్లిలో బొట్లు పెట్టాం కదండి వీరభద్రుని సంబరానికి. ఆ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ ఎందుకు మరి, చూసేయండి స్కిప్ చేయకుండా. ఇక్కడైతే మంచి మంచి లొకేషన్స్ ఫొటోస్ దిగాను. కేసనపల్లి అంటేనే ఇసుక నేల, జీడి చెట్లు, అలాగే సర్వి చెట్లు, మామిడి చెట్లు, అన్ని రకాల చెట్లు అయితే మా కేసనపల్లిలో ఉంటాయండి. అన్నీ మంచి మంచి వీడియోలు తీసుకున్నాం. షార్ట్ వీడియోల్లో అప్లోడ్ చేశాను కదండి. ఇక్కడైతే డాగ్ నా ఫేవరెట్, దీనితో కొన్ని పిక్స్ దిగాను. ఇలా చూడండి ఎంత బాగున్నాయో మామిడి చెట్లలో ఫొటోస్ దిగేసాం. ఒకరి ఇంటి దగ్గర అయితే ఇలా పేపర్ పూల చెట్లు భలే పెంచుకున్నారండి. నాకైతే ఈ పూలు చాలా ఇష్టం, ఎప్పటి నుంచో వేద్దాం అనుకుంటున్నాను కానీ వేయట్లేదు. దేనికైనా టైం రావాలి కదా మరి. ఇక బొట్లు పెట్టడం స్టార్ట్ చేశాను. మా పెద్ద మావయ్య గారి కోడలండి ఈవిడ, మా తోటికోడలు అవుతారు.
బొట్టు బొట్టు పెట్టుకోవాలి. ఆడేడి.
బొట్లు పెట్టడానికి టూ డేస్ పట్టిందండి. ముందు మా తోటికోడలు గారు అమ్మాయి నేను వెళ్ళాం బైక్ మీద. తర్వాత అయితే మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు ఊరి నుంచి. వాళ్ళందరం కలిసి ఊరంతా పెట్టాం బొట్లు. ముందు రోజు అయితే దూరంగా ఉన్న వాళ్ళకి బైక్ మీద వెళ్ళి పెట్టేసి వచ్చేసాము. ఇప్పుడైతే మనం కేసనపల్లి దగ్గరలో ఉన్న గూడపల్లికి వెళ్తున్నాం. గూడపల్లిలో బంగినపల్లి మామిడి పళ్ళు ఫేమస్ అండి. లొకేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడైతే రెండు వంతెనలు ఉంటాయి. వీరన్న బాబు సంబరం చేశాం కదండి. కాలువలు అవన్నీ ఇక్కడైతే మీరు చూడొచ్చు.
ఇది నెక్స్ట్ డే బొట్లు పెట్టే వీడియో అండి. మా ఫ్రెండ్స్ వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు నేను అయితే రెడీ అయ్యి బొట్లు పెట్టడం స్టార్ట్ చేసేసాము. ఈ బ్లౌజ్ని గుర్తుపట్టారా అండి? జూడియో షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్న బ్లౌజ్ అండి ఇదైతే. సారీలో వచ్చిన బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే టైం లేదండి, అందుకని ఈ బ్లౌజ్ని నేను ఈ విధంగా స్పేర్ అప్ చేసుకున్న. బ్లౌజ్ బాగా సెట్ అయింది అన్నారు అందరూ. ఈ మధ్యకాలంలో ఎప్పుడు బైక్ మీదే వెళ్ళడం, కారులో వెళ్ళడం అలవాటైపోయి ఎప్పుడు నడవలేదు. ఇలా ఇసుకలో నడవడం చాలా కష్టం అనిపించింది. ఊరంతా ఇలా ఇసుక నేలల్లో నడవడం కానీ భలే అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇలా పొలాలు అన్నీ చూడడం, అందరినీ పలకరించడం. సంక్రాంతికి మీషోలో తీసుకున్న సారీ ఈ అమ్మాయి కూడా తీసుకుందండి నాతో పాటు.